హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి.
ఈ రాశివారు పట్టుదలతో పనులు సకాలంలో పూర్తి చేస్తారు. అవసరానికి డబ్బు చేతికి అందుతుంది. అనుకోని ఖర్చులు ఉండనున్నాయి. ఉద్యోగులకు అనుకూల వాతావరణం ఉంటుంది. వ్యాపారులకు భాగస్వాములతో సంబంధాలు మెరుగవుతాయి. విద్యార్థులకు మంచి సమయం. శుభకార్య ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. మరిన్ని మంచి ఫలితాల కోసం దత్తాత్రేయ స్వామి ఆలయాన్ని సందర్శించండి. పనులు సకాలంలో పూర్తి అవుతాయి. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తారు. ఉద్యోగులకు తోటివారి సహకారం లభిస్తుంది. కోర్టు కేసులలో ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. పారిశ్రామికవేత్తలకు రాబడి స్థిరంగా ఉంటుంది. ఉత్సాహంతో కొత్త పనులు ప్రారంభించే ఆలోచన చేస్తారు. రావలసిన డబ్బు ఆలస్యంగా చేతికి అందుతుంది. సంయమనం అవసరం. పెద్దల సహకారం ఉంటుంది. ఉద్యోగులకు పనిభారం పెరుగుతుంది. ఖర్చులు తగ్గించుకోవాలి. ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తారు. రాజకీయ ప్రభుత్వ పనులలో జాప్యం కలగొచ్చు. కోర్టు పనులు పూర్తి అవుతాయి. ఆదాయంలో అస్థిరత, వివాదాల జోలికి వెళ్ళకండి. విద్యార్థులకు శ్రమ పెరగవచ్చు. ప్రయాణాలు కలిసి వస్తాయి. కొత్త ఉద్యోగంలో చేరే అవకాశం ఉంది. సహోద్యోగుల సహకారం ఉంటుంది. పై అధికారులతో సత్సంబంధాలు ఉంటాయి. ఆత్మీయుల సహకారంతో వివాహాది శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. కొత్తగా పరిచయం అయిన వారితో జాగ్రత్త అవసరం. పలుకుబడి పెరుగుతుంది. గృహ నిర్మాణ పనులపై మనసు నిలుపుతారు. ఆరోగ్యంగా ఉంటారు. వ్యాపారులు భాగస్వాములతో సామరస్యంగా వ్యవహరించాలి. బంధువులు, స్నేహితులతో పనులు నెరవేరుతాయి. ఆత్మీయుల సహకారం అందుతుంది. వ్యాపారం లాభసాటిగా ఉంటుంది. పాత బాకీలు వసూలు. ఇంటా బయట సంతృప్తికర వాతావరణం ఉంటుంది. తీర్థయాత్రలు, దూర ప్రయాణాలపై దృష్టి పెడతారు. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. ప్రయాణాలు లాభదాయకంగా మారతాయి. వివాహాది శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. స్నేహితులు, బంధువర్గంతో పనులు కలిసి వస్తాయి. వాహనం, భూముల విషయంలో జాగ్రత్తతో వ్యవహరించడం మంచిది. రాజకీయ, ప్రభుత్వ, కోర్టు పనుల మూలంగా ఖర్చులు పెరుగుతాయి. ఉద్యోగులకు ఆదరణ లభిస్తుంది. కళాకారులకు మంచి అవకాశాలు వస్తాయి. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. నియంత్రణలో ఉండాలి. నలుగురి సహకారంతో శుభకార్య ప్రయత్నాలు చేస్తారు. ఆదాయంపై శ్రద్ధ వహించండి. ఉద్యోగులకు కార్యాలయంలో అనుకూల పరిస్థితులు ఉండనున్నాయి. వ్యాపారంలో ఖర్చులు పెరగవచ్చు. ఆత్మీయుల సలహాలతో కొన్ని పనులు నెరవేరుతాయి. కొత్త పరిచయాలతో కార్యసాఫల్యం ఉంటుంది. భూములు, వాహనాల విషయంలో ఖర్చులు పెరుగుతాయి. గతంలో పెట్టిన పెట్టుబడులలో ప్రతిఫలాన్ని పొందుతారు. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. ఉద్యోగులకు తోటి సహకారం లభిస్తుంది. అధికారులతో స్నేహంగా ఉండండి. పదోన్నతి మూలంగా స్థానచలనం ఉండవచ్చు.
నలుగురి సహకారంతో తలచిన పనులు పూర్తి అవుతాయి. వివాహాది శుభకార్య ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ఆత్మీయుల సూచనలు పాటించండి. కొత్త ఉద్యోగంలో చేర్చవచ్చు. బరువు బాధ్యతలు పెరుగుతాయి. కోర్టు వ్యవహారాల్లో అనుకూల ఫలితాలు పొందుతారు. వ్యాపారులు కొత్త పెట్టుబడులపై దృష్టి సారిస్తారు. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. కొత్త అవకాశాలతో ఆదాయం పెరుగుతుంది. దుస్తులు కొనుగోలు చేస్తారు. సహోద్యోగుల సహకారం పొందుతారు. సమయానికి పనులను పూర్తి చేస్తారు. పై అధికారుల మెప్పు పొందుతారు. ఆస్తి తగాదాలు పరిష్కరించుకుంటారు. కోర్టు కేసులలో అనుకూల ఫలితాలు ఉన్నాయి. పనుల్లో బరువు బాధ్యతలు పెరుగుతాయి. బంధుమిత్రుల సహకారంతో పనులు సకాలంలో పూర్తి చేస్తారు. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అన్ని విషయాలను చర్చించి నిర్ణయాలు తీసుకుంటారు. ఏమైనా సమస్యలు వస్తే వాదనకు దిగకుండా చర్చల ద్వారా పరిష్కరించుకోవడం మంచిది. కొత్త ఉద్యోగంలో చేరతారు. నలుగురిలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కొత్త వారితో జాగ్రత్తగా వ్యవహరించండి. బాకీలు వసూలు అవుతాయి. జీవన విధానాన్ని మార్చుకుంటారు. దైవిక కార్యక్రమాలలో పాల్గొంటారు. కోర్టు ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారస్తులకు భాగస్వాములతో అవగాహన పెరుగుతుంది. నరసింహస్వామి ఆలయాన్ని సందర్శించండి. చేపట్టిన పనుల్లో ఆశించిన ఫలితాలు ఉంటాయి. మనోబలం తగ్గకుండా చూసుకోండి. కొన్ని ముఖ్యమైన పనుల్లో పురోగతి ఉంటుంది. తల్లిదండ్రులతో అభిప్రాయ భేదాలు తొలగించే ప్రయత్నం చేసుకుంటే మంచిది. వ్యాపారులు పోటీదారులతో వాదనల్లోకి దిగవద్దు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనడం మనశ్శాంతిని ఇస్తుంది. విద్యార్థులు చదువుల్లో రాణిస్తారు. ఖర్చులు తగ్గించుకుంటే మంచిది. ఆస్తి వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. చంచలమైన మనస్సుతో కాకుండా హుందాగా వ్యవహరిస్తే కార్యసిద్ధి ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే ప్రయోజనకరంగా ఉంటాయి. వృత్తి ఉద్యోగాలలో శ్రమకు తగిన ఫలితాలు ఉంటాయి. వ్యాపారంలో లాభాలు నిరుత్సాహపరుస్తాయి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. సన్నిహితులతో మంచి సమయాన్ని గడుపుతారు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you for watching.